మొదటి సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చిన దాగోను గుడిలో దాగోను ఎదుట దాని నుంచిరి. అయితే మరునాడు అష్డోదు వారు ప్రాతఃకాలమందు లేవగా, ఇదిగో, దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లపడి ఉండెను. కనుక వారు దాగోనును లేవనెత్తి వాని స్థానమందు మరలా ఉంచిరి. ఆ మరునాడు వారు ఉదయమున లేవగానే దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లపడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను. కాబట్టి దాగోను యాజకులేమి, దాగోను గుడికి వచ్చువారేమి నేటి వరకు ఎవరును అష్డోదులో దాగోను యొక్క గుడి గడపను త్రొక్కుటలేదు. యెహోవా హస్తము అష్డోదు వారి మీద భారముగా ఉండెను. అష్డోదు వారిని, దాని సరిహద్దుల్లోనున్న వారిని ఆయన గడ్డల రోగముతో మొత్తి వారిని హతము చేయగా, అష్డోదు వారు సంభవించిన దాన్ని చూచి, ఇశ్రాయేలు దేవుని హస్తం మన మీదను మన దేవతయగు దాగోను మీదను బహు భారముగా నున్నదే, ఆయన మందసం మన మధ్య ఉండుటయే దీనికి కారణము గదా, అది ఇక మన మధ్య ఉండకూడదని చెప్పుకొని ఫిలిష్తీయుల సర్దారులందరినీ పిలువనంపించి, ఇశ్రాయేలు దేవుని మందసమును మనము ఏమి చేయుదుమని అడిగిరి. అందుకు వారు, ఇశ్రాయేలు దేవుని మందసము ఇక్కడ నుండి గాతు పట్టణమునకు పంపుడని చెప్పగా, జనులు ఇశ్రాయేలు దేవుని మందసమును అక్కడి నుండి గాతునకు మోసుకుని పోయిరి. అయితే వారు అష్డోదు నుండి గాతునకు వానిని మోసుకుని పోయిన తరువాత యెహోవా హస్తము ఆ పట్టణం పెద్దలను పిన్నలను రహస్య స్థానములో గడ్డలు లేపి వారిని మొత్తి గొప్ప నాశనం చేసెను. వారు దేవుని మందసమును ఎక్రోనుకు పంపివేయగా, దేవుని మందసము ఎక్రోనులోనికి వచ్చినప్పుడు ఎక్రోనీయులు కేకలు వేసి, మనలను మన జనులను చంపివేయవలెనని వీరు ఇశ్రాయేలు దేవుని మందసమును మన యొద్దకు తీసుకుని వచ్చిరని కాగా, జనులు ఫిలిష్తీయుల సర్దారులందరినీ పిలువనంపించి, ఇశ్రాయేలు దేవుని మందసం మనలను మన జనులను చంపకుండునట్లు స్వాస్థ్యమునకు దానిని పంపించుడనిరి. దేవుని హస్తము అక్కడ బహుభారముగా ఉండెను. మరణ భయకరము ఆ పట్టణస్థులందరినీ పట్టి ఉండెను. చావక మిగిలియున్న వారు గడ్డల రోగము చేత మొత్తబడి ఆ పట్టణస్థుల కేకలు ఆకాశం వరకు వినబడెను. ఆమేన్.